Hi friends, welcome to our channel. నేను మీ శంకర్, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అడ్వైజర్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫర్దర్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రజెంట్ మనం ఉన్నది రైలాపూర్ గిర్మాపూర్ దగ్గర, గౌడవెల్లికి చాలా దగ్గర, 100 ఫీట్ రోడ్ని ఆనుకొని హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ వచ్చేసి HMDA మరియు RERA approved project, beautifully developed project ఇది. Total 26 acres project, ready to construction. And ఇందులో ఓపెన్ ప్లాట్స్ అండ్ విల్లాస్ రెండు అవైలబుల్ ఉన్నాయి మీకు. ఓపెన్ ప్లాట్స్ తీసుకున్న వాళ్ళకి ఓపెన్ ప్లాట్, విల్లా కావాలంటే విల్లాస్ కూడా కట్టిస్తున్నాము, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. Final approved project, ready to construction చూడొచ్చు మీరు. ప్రాజెక్ట్ వచ్చేసి HMDA RERA approved 100 feet రోడ్ని ఆనుకొని ఉన్న highway facing project. Total 26 ఎకర్స్లో 250 designed plots ఉన్నాయి. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకు 167 స్క్వేర్ యార్డ్ నుంచి 2500 స్క్వేర్ యార్డ్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి, with bank loan facility, ready to construction ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో మీకు రెండు ఆప్షన్స్ అనేవి ఉన్నాయని చెప్పాను already. Open plots or villas ఏదైనా తీసుకోవచ్చు. రెండు కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తున్నాము. విల్లా సైజెస్ వచ్చేసి ఇందులో 167 స్క్వేర్ యార్డ్లో 1500 ఆర్ 1800 ఎస్ఎఫ్టీలో డూప్లెక్స్ విల్లా అనేది కడుతున్నాం. 183 స్క్వేర్ యార్డ్లో వచ్చేసి 2000 ఎస్ఎఫ్టీలో విల్లా కడుతున్నాం. 200 స్క్వేర్ యార్డ్లో 2000 to 250 ఎస్ఎఫ్టీలో 3 BHK and 4 BHK villas అనేవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకుంటే 100 ఫీట్ రోడ్ని ఆనుకొని హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ ఇది. 5 minutes drive to ORR and exit number 5, well connected to multiple roads to ORR. Kompally నుంచి జస్ట్ 10 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది ప్రాజెక్టు. మేడ్చల్ టౌన్కి 5 మినిట్స్ డిస్టెన్స్లో, దుండిగల్కి జస్ట్ 7 to 8 minutes డిస్టెన్స్లో ఉన్న ప్రాజెక్ట్ ఇది.
ప్రాజెక్ట్కి సరౌండింగ్ మంచి residential villa communities and high-rise apartments అనేవి ఉంటున్నాయి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, హాస్పిటల్స్, షాపింగ్ హబ్, జెన్ప్యాక్ట్ లాంటి IT company. Project వచ్చేసి దుండిగల్ 400 ఎకర్స్ IT సెజ్కి చాలా దగ్గరలో ఉంటుంది. 3 minutes drive to Gowdavelli MMTS station, 5 minutes to Medak Narsapur highway, 5 minutes to Medchal town and national highway NH 44, 8 minutes to Kompally, 30 minutes to Gachibowli and Hitech City, 40 minutes to Rajiv Gandhi International ఎయిర్పోర్ట్కి ఉంటుంది.
ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ చూసుకుంటే 30 feet, 40 feet, 100 feet road facing project, electricity with street lights, underground drainage system, plantation avenue, rain harvesting pits, overhead water tank, Water connection to each plot, చుట్టూ compound wall, entrance arch and security. Project location వచ్చేసి రైలాపూర్ అండ్ గిర్మాపూర్కి చాలా దగ్గర, దుండిగల్ అండ్ మేడ్చల్ టౌన్కి మధ్యలో, కొంపల్లి అండ్ ఓఆర్ఆర్కి చాలా దగ్గర ఒక మంచి హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. మన ప్రాజెక్ట్ వచ్చేసి మేడ్చల్ టౌన్ నుంచి జస్ట్ 5 మినిట్స్ అండ్ దుండిగల్ నుంచి జస్ట్ 5 మినిట్స్, 400 ఎకర్స్లో వస్తున్న IT సెజ్కి చాలా దగ్గర ఉంటుంది.
మన ప్రాజెక్ట్
వచ్చేసి ఇదొకటి రైలాపూర్, గిర్మాపూర్, గౌడవెల్లికి దగ్గరలో, ఇంకోటి దుండిగల్కి దగ్గర అండ్ మేడ్చల్ టౌన్లో ఒక ప్రాజెక్ట్ అనేది ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకు అన్ని హైవేస్కి ప్రాజెక్ట్స్ అవైలబుల్గా. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనము త్వరలో హౌసెస్ అండ్ విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము.
ఉన్నాయి.
మీరు ఓపెన్ ప్లాట్ are villa ఏదైనా తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ బ్యూటిఫుల్ డెవలప్మెంట్తో ఉన్న ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు, ఇక్కడ డెవలప్మెంట్స్ అన్నీ కూడా కవర్ చేశాము. టోటల్ 26 ఎకర్స్ అనేది ప్రాజెక్ట్ ఇది, with HMDA RERA approved, final approved ఉన్న ప్రాజెక్ట్ ఇది. Ready to construction, spot registration project with bank loan. మీలో ఎవరైనా ఒక మంచి ప్రాపర్టీ కోసం, ఓపెన్ ప్లాట్స్, ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ హౌస్ కోసం ఎదురుగా చూస్తుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేసి వివరాలు తీసుకోవచ్చు. Thanks for watching the video. Please like and subscribe. Thank you.